నా ప్రియ సత్యాన్వేషకులారా, ప్రపంచ క్రైస్తవ సంఘ చరిత్ర అనే గ్రంథములో గత వీడియోలో 6వ అధ్యాయములోని కొంత భాగమును పఠించాము. 6వ అధ్యాయములోని మరికొంత భాగమును ఇప్పుడు పఠిద్దాం. క్రమబద్ధమైన వేదాంతపు ప్రారంభం. క్రైస్తవ వేదాంతమును ఒక పద్ధతిలో వివరించుటకు ఓరిగెన్ ప్రయత్నించాడు. అయితే ఆయన రచనలలో అధిక భాగము సంఘమునకు సరిపోయినవిగా కనిపించలేదు. ఇతడు కొన్ని సాహసోపేతమైనటువంటి వ్యూహాలు చేసినట్లు కనిపిస్తోంది. దేవునికి ఘనత కలగాలంటే చివరికి అందరూ రక్షణ పొందాలని చెప్పాడు. కానీ కొన్నిసార్లు అతడు నిజంగా ఏమి బోధించినది అర్థం చేసుకోవడం కష్టతరంగా ఉండేది. ఎందుకంటే ఆయన రచనలలో చాలా వరకు తప్పులతో కూడిన లాటిన్ భాషలోనే మనకు అందుబాటులోనికి వచ్చాయి. ఒడిదుడుకులతో కూడిన ఇతని జీవితము, అనుమానపూరితమైన ఇతని సనాతనత్వము మూలంగా ఇతనికి రావాల్సిన గుర్తింపు రాలేదు. కానీ ఒక సహజ క్రైస్తవ తత్వవేత్తగా తరువాత వేదాంతవేత్తలు అతనికి ఎంతగానో రుణపడి ఉన్నారు. లాక్టాంటస్ 240వ సంవత్సరం నుంచి 320వ సంవత్సరం వరకు. ఇతడు ఆఫ్రికా దేశస్థుడు. తన గురువు ఆర్నోబస్ యొక్క విశ్వాసాన్ని, ధైర్యాన్ని చూసి ఇతడు క్రైస్తవుడయ్యాడు. ఒక అలంకార శాస్త్ర పాఠశాలను స్థాపించాడు. క్రైస్తవులను హింసించిన వారిని గురించి, అలాగే వారు పొందిన భయంకర స్థితుల ఒక గ్రంథములో రాశాడు. దేవుని వ్యవస్థలు అనే గ్రంథాన్ని వ్రాశాడు. దీని వలన క్రైస్తవ సిసిరో అనే బిరుదు సంపాదించుకున్నాడు. ఇతడు శ్రమలలో నమ్మకంగా నిలబడి చెరయందును సుదీర్ఘ హింసలలోనూ నిలబడి క్రీస్తు సమర్పణను విశదపరిచాడు. అతని రచనలన్నీ చిన్న భాగములే, అవి అతని వ్యక్తిత్వమును తెలియజేశాయి.
అథనేషియన్స్. ఈ అథనేషియస్ క్రీస్తు శకం 295 నుంచి 373వ సంవత్సరం వరకు అనేక సంవత్సరముల తరువాత అలెగ్జాండ్రియాలో నాయకత్వము చేపట్టే స్థాయికి అథేనేషియన్ ఎదిగాడు. నైసియా సభలో 325వ సంవత్సరంలో ఒక ముసుగులోనున్న విగ్రహారాధన నుండి క్రీస్తుని గురించిన సనాతన ఏరియనుల తలంపుల నుండి విడుదల కలిగించిన ఘనత ఇతడిదే. మునులతో సహవాసం చేసి గొప్ప ఆధ్యాత్మిక లాభం పొందాడు. తూర్పు సంఘములో ఉన్న సన్యాసత్వాన్ని పశ్చిమ సంఘములో ప్రవేశపెట్టాడు. అతడు రాసిన అన్యులను ఎదిరించు మరియు ఆయన అవతారము పుస్తకములు వేదాంతిగా అతనికి పేరు తెచ్చాయి. తరువాత అలెగ్జాండ్రియాకు అతడు బిషప్ అయ్యాడు. అప్పుడప్పుడు అతని వైరులు అతనిని బహిష్కరించినను అతడు క్రీస్తు సంపూర్ణ దైవత్వముపై నైసియా తీర్మానమును బలపరిచాడు. శ్రమలను భరించిన దైవజనుడుగా ఇతడు క్రైస్తవ సంఘ చరిత్రలో స్థిరంగా నిలిచిపోయిన సంఘ పితరుడు. అథనేషియస్ పేరున ఒక విశ్వాస ప్రమాణము వెలిసింది. దీనికి అథనేషియస్ విశ్వాస ప్రమాణమని పేరు. అది అగస్టిస్ విశ్వసించిన తత్వ సిద్ధాంతములను నొక్కి వక్కాణించాయి. మొత్తం మీద క్రైస్తవ సంఘమునందు అపోస్తుల విశ్వాస ప్రమాణములు, అలాగే నైసియా విశ్వాస ప్రమాణము మరియు అథనేషియస్ విశ్వాస ప్రమాణము, ఈ మూడు విశ్వాస సూత్రములు నిలిచిపోన్నవి. సిరిల్ 376వ సంవత్సరం నుంచి 444వ సంవత్సరం వరకు అలెగ్జాండ్రియాలో ప్రముఖ వ్యక్తి సిరిల్. ఇతడు గొప్ప వేదాంతి. 412వ సంవత్సరంలో అలెగ్జాండ్రియాలో పితరుడై క్రీస్తు యొక్క వ్యక్తిత్వ సిద్ధాంతమును సమర్థించాడు. కొన్ని సమయాలలో ఏకపక్షంగా నిర్ణయములు చేసేవాడు మరియు గౌరవించు ఆచారములు ప్రోత్సహించాడు.
ఆమె థియోటోకాస్ అనగా దేవుని తెచ్చినది అని నుడిచెను. ఒక ప్రత్యేక వేదాంతిగా త్రిత్వ సిద్ధాంతములను, క్రీస్తు వ్యక్తిత్వమును సమున్నత వ్యాఖ్యానముల ద్వారా క్రమ పద్ధతిలో వివరించాడు. అన్యమతము అణచివేయ సంకల్పించాడు. క్రీస్తు మూర్తిత్వమును గురించి విశదీకరించుచు నెస్టోరియస్కు ఒక దీర్ఘమైన లేఖను రాశాడు. క్రీస్తులో వెలిసిన దైవమానవ స్వభావము ఐక్యము నొందినను దైవత్వము ఏకతాస్థితిలోనే ప్రాప్తించునని నమ్మాడు. 431వ సంవత్సరంలో సిరిల్ మరియు అతని సహాయ బిషప్పులు కలిసి నెస్టోరియస్పై సంఘ బహిష్కార చర్య గైకొన్నారు. అయితే అనతి కాలంలోనే ఎఫెసులో జరిగిన సినాడ్ సభలో సమాలోచనలు సలిపి సిరిల్ను, మమ్మోనును పదవీ భ్రష్టులను చేశారు. తదుపరి పశ్చిమ వేదాంతులు జెరోమ్. ఈ జెరోమ్ క్రీస్తు శకం 345 నుంచి 420 మధ్యకాలంలోని వాడు. జెరోమ్ పశ్చిమ వేదాంతులలో ప్రాముఖ్యుడు. ఇటలీలో జన్మించి రోములో అనేక సంవత్సరములు గడిపి భాషలు మరియు తత్వశాస్త్రము చదువుచూ 19వ ఏట బాప్తిస్మము పొందాడు. తరువాత 20 సంవత్సరములు గ్యాల్ తూర్పు ఇటలీలో తిరుగుచూ గ్రీకు, హిబ్రూ భాషా జ్ఞానమును సమర్థించు మెనాస్టియన్స్లతో కలిశాడు. 386వ సంవత్సరములో బెత్లెహేంలో స్థిరపడి వ్రాత పరిచర్యకు ఉపక్రమించాడు. మరి అగస్టిన్ నిష్ణాతుల మరి క్రిసోస్టన్లకు సమకాలికుడు. ఎక్కువ వ్రాతప్రతుల వలన మరియు ప్రథమ నిష్ఠాపరుల జీవితములను గురించి నాటక పద్ధతిలో చెప్పవలన వలన నిష్ఠాపరుచులు బ్రహ్మచర్యము మరియు మఠ జీవితమును వ్యాప్తి చేశాడు. ఊహలను వ్యతిరేకించారు.
సంఘ సిద్ధాంతమును వివరించారు. అవి అతడు స్వతహాగా వ్రాసినవి కావు. బైబిల్లోని అన్ని పుస్తకముల మీద వ్యాఖ్యానములు వ్రాశాడు. వాటి విలువ అసమానం. అతడు చెప్పినట్లు వాటి మాటల అర్థము తెలియజెప్పినప్పుడు అలంకారములుగా వ్రాసినని అతడే. అతని భాషాజ్ఞానము ప్రథమ సంఘములో సాటిలేనిది. అతడు సంగ్రహించినటువంటి విషయముల మూలములలో శ్రద్ధ వహించెను. పరిశుద్ధుడని బిరుదు పొందెను. వీలైనంత ప్రాథమిక కృతులను అప్పటి బైబిల్ ప్రతులను వ్రాడాడు. అసలైన వాక్యకృతి తప్పులుండనిది అను సూత్రము వహించి ఆ కృతులను పఠించాడు. ఇట్టి ప్రయత్నము వలన అతని కృతులు పేరెన్నిక పొంది లాటిన్లో బైబిల్ తర్జుమా వెలువడెను. యూసిబియస్ సంఘ చరిత్రను 325వ సంవత్సరం నుంచి 378వ సంవత్సరములలో సంఘటనలను ప్రస్తుతం వరకు క్రోడీకరించారు. అట్లనే యూసిబియస్ వ్రాసిన ఓనోమాస్టికోస్ అను బైబిల్ స్థలముల వివరములను తర్జుమా చేసి సమకాలీకరించారు. అండ్రోస్. ఈ అంబ్రోస్ 374వ సంవత్సరం నుంచి 397వ సంవత్సరంలోని వారు. పశ్చిమమున దోషరహితమైన మతమును ఉండేలని మిలాన్ వాడగు అంబ్రోస్ సంకల్పించారు. బాప్తిస్మము పొందినప్పటికీ ప్రజాసమూహంపై బిషప్పు పదవికి ఎన్నుకోబడ్డారు. థియోడోసియన్స్ అంబ్రోస్ను సంఘ బహిష్కరణను చేశారు. కనుక అంబ్రోస్ కీర్తి ప్రబలెను. అతడు మిలన్ బిషప్పు అయిన మరొక పశ్చిమ సంఘ పితరుడు. అతని వ్రాతలు అతని కాలపు మరియు క్రితపు కాలపు రోము సంఘ బోధల అధికార సాక్ష్యములను తెలిపాను. అవి పోపులకు, సభలకు మరియు వేదాంతులకు విధి విధానాలుగా ఉన్నాయి. ఆయన రాసిన ప్రసంగాలలో తన వేదాంతము చక్కగా కనబడెను. అతని వ్రాతలలో ఎక్కువ వాక్యంపై వ్యాఖ్యానంగా ఉన్నవి. వీటిలో అలంకార పద్ధతిని వివరణ వ్రాడాడు. సాహిత్య భావమును, లోతైన మానవభావమును క్రైస్తవ జీవితముగా అనుమానించి వ్రాశాడు.
పరిశుద్ధాత్మ సంఘాచారములు, విధులు, కన్యత్వము మొదలగు వాటి మీద చిన్న చిన్న గ్రంథాలు రాశాడు. ప్రముఖ డాక్టర్ పట్ల భద్రులతో ఆండ్రోస్ ఒకడు. ఆండ్రోస్ సంగీతములోనూ పేరెన్నిక గలవాడు. సంఘారాధన క్రమముగా అభివృద్ధి పొందుచు బృందముగాములు ప్రాముఖ్యత సంతరించుకొనుచు దినములలో ఆంబ్రోస్ సంఘ సంగీతములకు నాయకత్వం వహించాడు. ప్రజలు పశ్చిమ సంఘములలో పాటలు పాడుట ప్రవేశపెట్టాడు. ఇది సంఘ ప్రత్యుత్తర పాఠములు అయినవి. ఆయన అసంఖ్యాక కీర్తనలు బిషప్పుగా ఉన్నప్పుడు వ్రాశాడు. క్రమేణా ఆయన పాటలు చాలా అంతరించినవి. అనేకులు అతని పద్ధతినే అనేక పాటలు రాశారు. అతడు అర్చకుల నీతిని ప్రబోధించడానికి వ్రాసినటువంటి గ్రంథం అత్యున్నతమైనది. తనకున్న ఆస్తిని అమ్మి పేదలకిచ్చాడు. చక్రవర్తి థియోడోసియన్స్ క్రైస్తవులను చంపించగా క్షమాపణ కోరనందుకు అతనిని ప్రభువు బల్ల యొద్దకు రానివ్వలేదు. శ్రోతల మీద అతని పాటలు మంచి ప్రభావము చూపాయి. ఒకసారి రాణి జస్టినాతో వాదము రాగా ఆమె చట్టము నెరవేర్చ సైన్యమును పంపింది. ప్రజలు సుపరిచిత పాట పాడుచుండగా సైన్యము వారితో కలిసి పాట పాడుట మొదలుపెట్టారు. అతని పాటలు పాడుచుండగా సైన్యము వారితో కలిసి పాటలు పాడుట మొదలుపెట్టారు. అతని పాటలు అట్లు ప్రభావితులను చేశాను. సంఘారాధన పాటలతో తానెట్లు నిమగ్నమాయనో అగస్టిస్ చెప్పెను. అంబ్రోస్ కృషికి అతనిని లాటిన్ సంగీత పితామహుడు అన్నారు. తార్కికమును అంబ్రోస్ ప్రోత్సహించాడు. పశ్చిమ సంఘములో మరియు నారాధించుటకు హతసాక్షుల ఆచారమును అభివృద్ధి చేశారు. విశ్వాసమును బోధించుటలో శ్రద్ధ చూపి అపోహలను తిరస్కరించుటలో అనేకులను ప్రభావితులను చేశారు. నికేయ విశ్వాస ప్రమాణాన్ని బలపరిచిన ప్రథముడు. ఆయన పరిచర్యలలో మారిన వారిలో అతి ప్రముఖుడు సెయింట్ అగస్టీన్.
ఈ సెయింట్ అగస్టిన్ క్రీస్తు శకం 354 నుంచి 430 సంవత్సరంల మధ్య కాలంలోని వాడు. ఈయన తండ్రి ప్యాట్రిక్ అన్యుడు కాగా తల్లి మోనికా క్రైస్తవురాలు. తల్లికి ఇతనిపై అనేక ఉన్నత ఉద్దేశములు ఉన్నాయి. కానీ 17 ఏండ్ల ప్రాయములోనే ఇతడు ఒక ఉంపుడుగత్తెను తెచ్చిపెట్టుకున్నాడు. వారికి ఒక కుమారుడు కలిగాడు. తల్లి అతనికి వివాహం చేయగా ఆ ఉంపుడు కత్తితో సంబంధము తెగిపోయింది. అప్పటి నుండి క్రైస్తవ్యము తట్టు తిరిగాడు. మనీలాలో అంబ్రోస్ను కలిసి అతని వాక్ప్రోటిమకు ముగ్ధుడయ్యాడు. ఒకేసారి ప్లేటో యొక్క ప్లా మతమును క్రైస్తవ్యమును అంగీకరించిన అనతి కాలంలోనే ప్లేటోవాదము మతం కాదని గ్రహించారు. మొదట మానికేయ సిద్ధాంతం వైపు ఆకర్షించబడి 9 సంవత్సరములు మాకినియన్గా జీవించారు. తరువాత నియోప్లేటోనిజం వైపు మగ్గి తర్వాత క్రైస్తవం వైపు మళ్ళారు. ఐగుప్తులో సన్యాస మఠ జీవితాన్ని గూర్చి విని చదువులేని సన్యాసులు తమ కామ క్రోధ మత్సరాలను మానుకొనగా విద్యావంతుడైన తానెందుకు మానుకోలేకపోతున్నానని ఆశ్చర్యపడ్డారు. తన పక్క ఇంటి నుండి ఒక బాలుని స్వరం తీసుకొని చదువుము అనగా విని రోమాపత్రిక 13వ అధ్యాయము 13 నుండి 14 వరకు చదివి మారి బాప్తిస్మము పొందారు. ఈస్టర్ నాడు ఒకేసారి తానును తన కుమారుడును ఆంబ్రోస్చే బాప్తిస్మం పొందారు. తగెస్తాలో ఒక చిన్న సన్యాస బృందమును స్థాపించారు. తరువాత హిప్పో పట్టణములో ప్రెస్టిటగా అభిషేకము పొందాడు. సంఘముల వారు అతనికి సహాయ బిషప్ చట్టము కట్టారు. అగస్టిస్ రచనలు. కన్ఫెషన్స్ ఒప్పుకోళ్ళు. ఈయన వ్రాసినటువంటి ఒప్పుకోళ్ళు ప్రసిద్ధ గ్రంథరాజము. దానిలో ఒక స్వీయ చరిత్ర వ్రాశారు. క్రొత్త నిబంధన తరువాత వ్రాయబడిన పుస్తకాలలో అత్యంత ప్రజాదరణ పొందిన పుస్తకం కన్ఫెషన్స్. ఇది అతని నైతిక జీవిత చరిత్ర నీవు మమ్ములను నీకోసమే సృష్టించుకున్నావు, నీలో విశ్రమించే వరకు మా హృదయము అవిశ్రాంతముగానే ఉంటుంది అనే మాటలతో తన గ్రంథాన్ని ఆరంభించాడు. రెండవ వ్యక్తి ఎగ్నేస్ పెలేజియస్. పెలేజియస్ బ్రిటన్కు చెందిన సన్యాసి. దేవుని కృప ఎంతో అమూల్యమైనది అయినప్పటికీ మానవుడు తన సొంత ప్రయత్నాల ద్వారా మంచి జీవితము గడపగలడని అతడు బోధించేవాడు. అగస్టిస్ వ్రాసిన కన్ఫెషన్స్ గ్రంథాన్ని పెజియస్ తీవ్రంగా ఖండించాడు. అగస్టిస్ ప్రకారము మానవుడు స్వేచ్ఛాచిత్తము కలిగి ఉన్నప్పటికీ దేవుని కృప లేకుండా అతడు దేవుని వైపు తిరగడానికి కూడా అసహాయకుడు. పసిబిడ్డలు సహితము జన్మతః పాపులేనని, వారు బాప్తిస్మం పొందకుండా చనిపోయిన ఎడల నిస్సందేహముగా నరకమే వారికి ప్రాప్తించనని చెప్పారు. మూడవ వ్యక్తి ఎగ్నెస్ డొనాటిక్స్. అనర్హులైన వారు సంస్కారం ఇచ్చిన అది వ్యర్థమని డొనాటిస్టులని అన్నారు. అయితే అగస్టిస్ సంఘము పవిత్రమైనది, సంఘము సంస్కారములు పవిత్రములు, వ్యక్తులను బట్టి అవి అపవిత్రములు కావలెను, అవి క్రీస్తుని బట్టియే పవిత్రములు అని అన్నారు. నాలుగవదిగా the city of God, దేవుని అనగా దేవుని పట్టణం. క్రూరుడైన అలారిక్ 412లో రోమును క్రూరంగా పరిపాలిస్తున్నప్పుడు అగస్టిస్ దేవుని పట్టణం అను గ్రంథమును రాశాడు. గత 800 ఏళ్లలో ఒక విదేశీ శత్రువుకు రోము హస్తగతం కావడం ఇదే ప్రథమం. నాగరిక ప్రపంచమంతా నిర్ధాంతమైపోయిందప్పుడు. అయితే కొందరు ఈ దుర్ఘటనకు కారణం వారు తమ పాత దేవుళ్లను విడిచిపెట్టడమే అన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ అగస్టిస్ ఈ గ్రంథమును రాశాడు. దీనిలో అతని తత్వ అభివృద్ధి చరిత్ర కనబడుతుంది. భూలోక పట్టణము మరియు దేవుని పట్టణము అభివృద్ధిని బైబిల్ మరియు మతాంతర చరిత్ర ద్వారా వర్ణించారు.
ఆ నిత్య ఆశీర్వాదమునకు లోనగునయ్యారు. మానవ కార్యములలో దేవుని ఆధిపత్యమును దానిలో వర్ణించారు. అంతములో చెడు మీద మంచి విజయం వహించిననియు వారు నుడివినారు. దేవుని పట్టణము, దైవ సంఘము అదే భూమి మీద ఆయన ప్రతినిధి. సంఘము రాజ్యభారము కాక ఆయన అధికారమనియు క్రైస్తవులకు అట్లు ప్రియమైన రోము పట్టణములోను సభ్యత్వమున్నదని వ్రాశారు. దీని ప్రభావము పవిత్ర రోమా సామ్రాజ్యము మీద పడింది. మాధ్యమిక కాలములో రోమా క్రైస్తవ్యము అగస్టిస్ దైవజ్ఞానమును ఆధారముగా తీసుకొని తన ఉనికిని స్థిరపరచుకున్నారు. సంఘముపై అగస్టిస్ యొక్క ప్రభావం. తదుపరి అగస్టిస్ అన్ని కాలములలోనూ వేదాంతములో అగ్రగణ్యుడు. క్రైస్తవ విశ్వాసులందరి మీద అతని ప్రభావము గమనించదగినది. రక్షణ పొందుటకు దేవుని కృప ఒక వ్యక్తిని వ్యక్తిగత అనుభవం మీద ఆధారపడమని అతడు సమర్థించిన దానిని బట్టి ప్రొటెస్టాంటును అతనిని దిద్దుబాటుకు ముందుటివాడన్నారు. సంఘము విశ్వాసము మరియు సంస్కారములు రోమను కథోలికులకు అంగీకారములయ్యాయి. మిల్లీనియము అనుకాలము క్రీస్తు మొదటి మరియు రెండవ రాకడను మధ్య కాలమనియు, ఆ కాలములలో సంఘము ప్రపంచమును జయించుననియు చెప్పారు. అట్లు భూత వర్తమాన కాల వేదాంతికులకు సహాయపడినాయి. మానవుడు తన దేహమందలి ప్రతి భాగము ప్రభావితమని అయ్యేననియు అతని బోధ. కాల్వనిస్తుల వేదాంతులను అధికముగా ప్రభావితులను చేశాయి. పవిత్రులను క్వాలినిస్టుల కంటే వేదాంతములలో అగస్టీన్ ప్రభావితుడేనని అమెరికా ప్రముఖ వేదాంతవేత్త అయిన విద్యావేత్త అయిన పెర్రీ మెల్లర్ నుడివారు. అగస్టిస్ మధ్యయుగం నుండి 13వ శతాబ్దము వరకు యూరప్ వేదాంతములను సరిచేసినారు.
అగస్టిస్ వ్రాసినటువంటి రోమా పత్రిక వ్యాఖ్యానమును మార్టిన్ లూథర్ అనేక పర్యాయములు ఎత్తి చూపారు. అగస్టిస్ యొక్క త్రిత్వ సిద్ధాంతముపై అథనేషియస్ విశ్వాస ప్రమాణము ప్రసిద్ధిగాంచింది. అగస్టిస్ అనేక పుస్తకములు రచించారు. అయితే బోర్కే వ్రాసిన అగస్టిస్ ప్రాముఖ్యత అను పుస్తకము అతని భావతరంగిని గురించి వ్రాయబడిన ఉపయుక్త గ్రంథము. అతని స్వీయ చరిత్ర మీద కొన్ని వేల పుస్తకములు అనేక భాషలలో వ్రాయబడ్డాయి. బార్బేరియన్లు తమ సొంత పట్టణం హిప్పో మీద దాడి జరిపారు. పట్టణమును తగులబెట్టారు. కానీ అతని గ్రంథాలయమును కాపాడుకొనెను. అగస్టిస్ సన్యాసత్వాన్ని అంగీకరించి అవలంబించారు. సన్యాసత్వాన్ని మఠ జీవితానికి కొన్ని నియమాలు నిర్ణయించబడినాయి. దానిని అగస్టిస్ నియమావళి అన్నారు. ప్రపంచంలో అది ప్రఖ్యాతి పొందింది. అగస్టిస్ సన్యాసులు ఈనాటికి ఉన్నారు. సంఘ వేదాంతాన్ని నిర్మించారు. సంఘ కట్టడలను స్థాపించారు. క్రీస్తు శకం 430 సంవత్సరములో ఆయన మరణించారు. నా ప్రియ సత్యాన్వేషకులారా, మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అనేక ఆధ్యాత్మిక సందేశాలను తెలుపబడును.